ప్రశ్నించినందుకు ఆ రోజున విజయవాడ నడిబొడ్డులో వంగవీటి మోహన్ రంగా గారిని చంపించింది చంద్రబాబు నాయుడు గారు కాదా ఈ రోజు అదే పరిస్థితి అంబటి రాంబాబు గారి మీదకి వచ్చింది ఏమిటి రాంబాబు గారు ప్రశ్నించింది మీరు ఎలా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు తెలుగుదేశం నాయకులు వేస్తారు అని ఇప్పటివరకు ఎప్పుడన్నా అటువంటి సాంప్రదాయం ఉందా ఒకళ్ళ ఫ్లెక్సీలు వాళ్ళ నాయకులు వేసుకొని వాళ్ళు ఏదో అభివృద్ధి చేసుకోనని అని చెప్పుకుంటారు కానీ వేరే పార్టీ వాళ్ళ ఫ్లెక్సీలు వేసి హేళనగా వేసి వాళ్ళని ప్రేరేపించడం ఇది చంద్రబాబు నాయుడు గారి రాజకీయం కాదు దాని రాంబాబు గారు ప్రశ్నిస్తే ఆయన మీద దాడి చేశారు ఎస్ ఆయన ఒక పరుష పదజాలం వాడాడని ఆయన్ని చంపబోయారు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద బూతులు తిట్టిన అయ్యన్న పాత్రుడు గారు ఏంది పట్టాభి ఏంది అనేక తెలుగుదేశం నాయకులు ఏంది చివరికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఎన్ని బూతులు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని బూతులు మాట్లాడలేదు ఏదో పెద్ద ఈ ఈరోజు నీతులు చెబుతున్నారు ఎస్ తప్పుడు పద్దుజాలం వాడటం తప్పే మరి దాన్ని ఖండించాల్సింది చంద్రబాబు నాయుడు గారు కదా దాన్ని ప్రోత్సహిస్తుందే ఆయన అసెంబ్లీ సాక్షిగా రాజశేఖర రెడ్డి గారి మీద మాట్లాడలేదా లేదు మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో ఫ్రాక్షన్ నడిపినట్టు సోనియా గాంధీ గారితో కలిపి జైల్లో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కదా ఈ రాజకీయం నాంది పలికిందే ఈ చెత్త సంస్కృతి తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అంబటి రాంబాబు గారికి ప్రాణహాని ఉంది కేవలం ఆయన ఇంటి మీద దాడి కాదు పోలీస్ స్టేషన్ లో కావచ్చు రేపు జైల్లో కూడా ఆయన మీద దాడి జరగచ్చు అలా ప్లాన్ చేస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాలి వంగవీటి మోహన్ రంగ గారి చంపిన వాళ్ళు రాంబాబు గారు ఎంత పాపం అందుకే చెప్తున్నాం ఈ ప్రభుత్వమే రాంబాబు గారి ప్రాణాన్ని కాపాడాలి అలాగే హైకోర్టులో కూడా వైఎస్ఆర్ పార్టీ పిటిషన్స్ అయిపోతుంది ఏది ఏమైనా ఈ నీచమైన సంస్కృతిని మరి అరికట్టాలి వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు సంయామం పాటించండి ఆలోచించండి ఈ రోజు ఎందుకు ఈ లడ్డనో ఫ్లెక్సీలనో దాడులు చేస్తుందో తెలుగుదేశం ఎందుకంటే ప్రభుత్వం విఫలమైంది ఇచ్చిన మాటలు విఫలమైంది మహిళలకు ఇస్తానన్న పదిహేను వందల రూపాయల నెలకి గాలిలో గెలిచిపోయింది నిరుద్యోగ భృతి లేదు దీంట్లో ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని ప్రజల మైండ్ డిస్ట్రాక్ట్ చేయడానికి రాజకీయాలు మళ్లింపడానికి చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్న నాటకాలు ఇవన్నీ కనుక నిసిద్ధిగా పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మన నిరసనలు తెలియజేస్తూ ముందుకు పోదాం తప్పకుండా రెండు మూడు సంవత్సరాల్లో ఈ తెలుగుదేశం ప్రభుత్వం కుప్ప కూలటం ఖాయమని తెలియజేస్తుంది